Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పొద్దున్నే స్వీట్ కార్న్స్ వచ్చాయండి మా సందులోకి. సో నేను 50 రూపీస్ పెట్టేసి 5 స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. ఒక 3 స్వీట్ కార్న్స్ వరకు ఉడకబెట్టేస్తున్నాను పిల్లలకైతే, ఉప్పేసి ఉడకబెట్టేస్తున్నాను. తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత పనులు అనేవి స్టార్ట్ చేశాను. బెడ్షీట్లు అవి అయితే మడత పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే నేను పొద్దున్నే బ్రష్ చేసేసి ఫ్రెష్ అయిన తర్వాత పిల్లలకి టిఫిన్లు తినిపించేసి మేము కూడా టిఫిన్లు తిన్న తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. పక్క బట్టలు మాత్రం ఇంకెత్తలేదు, పిల్లలు కొంచెం లేట్గా లేసారనమాట. సో అందుకనే ఇంకా ఇక్కడ మ్యాగీతో మాట్లాడుతూ బెడ్షీట్స్ అయితే మడత పెడుతున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే చాలా చాలా వంటలు చూస్తారు మీరు, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి. ఇల్లంతా సర్దుతున్నాను. ఈలోపు మా అల్లుడి కోసం తీసుకున్న డ్రెస్ అయితే ఉంది. నేను అలా బద్దగించానంటే అది ఎప్పటికో ఇవ్వడం అవుతుంది. సో ఇవాళ చికెన్ తీసుకురావడానికి నేను నాగి ఇద్దరం వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఇంకా మా అల్లుడి దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళేటప్పుడు ఆ డ్రెస్ అయితే తీసుకొని వెళ్ళాను అనమాట. ఇప్పుడు మా ఫ్యామిలీలో ఉన్న బుడ్డోడు వీడు ఒక్కడే అనమాట. వీడికి ముందు లక్కీ అనమాట. సో ఇంకా వాడైతే పడుకున్నాడు, వాడైతే లేపి లేపి ఎత్తుకున్నాను అనమాట. 5 మంత్స్ వచ్చేసాయి తెలుసా ఆల్రెడీ మీకు, మా మరదలు మా తమ్ముడు. సో వాడే అనమాట బుడ్డోడు. ఇంకా నేను తీసుకెళ్ళిన ఆ చిన్ని డ్రెస్ అయితే వేసేసాను. భలే క్యూట్గా ఉన్నారు, కలర్ కూడా బాగా నప్పింది అనమాట వాడికి, భలే అనిపించింది నాకైతే. సో నేను తీసుకెళ్ళింది నేనే వేసి కాసేపు ఎత్తుకొని చూసుకొని తర్వాత ఇంటికైతే వచ్చేసాను అనమాట. అదే షాప్ దగ్గరికి, చికెన్ కొట్టు దగ్గరికి అయితే వెళ్ళాము. అప్పుడు మా మరదలు మా తమ్ముడు సపరేట్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు మా పెద్దమ్మ మా పెద్దనాన్నతో కలిసి ఉంటున్నారనమాట. సో ఇంకా వెళ్ళాను, కాసేపు వాళ్ళతో మాట్లాడాను. ఈలోపు మా పెద్దమ్మ టీ పెట్టుకొని వచ్చారు. టీ తాగేసి ఇంకా మా బుడ్డోని ఎత్తుకొని బోల్డ్ అని కబుర్లు అయితే చెప్పుకున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి చికెన్ కొట్టుకెళ్ళి చికెన్ అయితే తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఈలోపు ఇవన్నీ సిమ్లో పెట్టేసి వెళ్ళాను స్వీట్ కండీలు. సో అవి కూడా ఉడికిపోయినాయి అనమాట. తీసి పక్కన అయితే పెట్టేశాను. ఫస్ట్ బియ్యం అయితే కడుగుతున్నాను, పిల్లలకి ఆకలేసిద్ది అని చెప్పేసి. అంటే టిఫిన్ చేశారు, చెరొక అట్టు మాత్రమే తిన్నారు, అదేం సరిపోదు వాళ్ళకి, అందుకని ఇంకా బియ్యం అయితే కడిగేస్తున్నాను. ఇంకా నైటు నేను రోటి పచ్చడి ఒకటి చేశానండి. అప్పుడు వేడివేడిగా అన్నం కొంచెం లేట్గానే వండాను. ఆ అన్నం అయితే ఉంది. పొద్దున నేను అది పులిహోర చేద్దాం అనుకుని మర్చిపోయాను. ఈలోపు నాగి బయట నుంచే టిఫిన్ తీసుకొని వచ్చారనమాట. సండే కదా, అందరం అలా కూర్చొని సరదాగా తిన్నామన్నమాట. అది వీడియో అయితే ఏం తీయలేదు, కానీ ఇంకా పులిహోర చేద్దామని చెప్పేసి ఆ రైస్ని అయితే పక్కన పెట్టేశాను. స్వీట్ కార్న్ అంటే బో ఇష్టం లక్కీ గాడికి. తీసుకురాగానే ఫుల్ ఫుల్గా డ్యాన్స్లు వేస్తూ ఉండే అనమాట. కానీ వేడి వేడిగా ఉంది, కాసేపు ఆగి తినండి అంటే ఉఫ్ ఉఫ్ అనుకుంటూ ఆగి నాగి వలిసిస్తే తిన్నదనమాట. ఇంక ఈలోపు చికెన్ తీసుకొచ్చాను కదా, అదంతా ఫ్రెష్గా నీట్గా అయితే కడుగుతున్నాను.
ఈ లెగ్
పీసులు మాత్రము పిల్లల కోసమే తీసుకున్నాను, అర కేజీ తీసుకున్నాను అనమాట. 5 లెగ్ పీసెస్ వచ్చాయి. 4 అయితే చెరొక 2 చొప్పున తిన్నారు, ఒకటైతే నేనే తిన్నాను. ఆఖరికి అది కూడా వీడియో కోసం టేస్ట్ చేసి చెప్పాలన్నట్టుగా ఒక ముక్క అయితే కొరికాను అనమాట. సో అలా తిన్నాను. చాలా చాలా బాగా వచ్చాయి వంటలు అయితే. ఈరోజు చాలా రకాల వంటలు చేశాను. నేను ఇవన్నీ హైలైట్స్ కట్ చేసి మీకు చూపించి మంచిగా ఎడిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు టైం కుదరలేదు. అసలు టైం అనేది తెలియకుండానే బోల్డ్ అంత గడిచిపోయిందనమాట. సో అందుకనే ఇంకా క్లియర్గా వీడియో తీసాను కానీ ఎడిట్ చేయడానికి అవ్వలేదనమాట.
ఇవన్నీ రెసిపీస్ నేను షార్ట్స్లో డెఫినెట్లీ పోస్ట్ చేసుకుంటూ వస్తాను, ఖచ్చితంగా చూడండి. అండ్ ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ మీకు తోచిన కామెంట్, ఏ కామెంట్ అయినా, హార్ట్ సింబల్ అయినా, స్మైల్ సింబల్ అయినా, ఏదైనా పర్లేదు. చదువుకున్నట్లయితే అది టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, లేకపోతే సింబల్స్ అన్నా పెట్టండి, అంటే గుర్తులు ఏమన్నా పెట్టండి. సో ఖచ్చితంగా మీ ప్రేమని ఆ విధంగా నాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు లెగ్ పీసెస్ ఇలా చేస్తే. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. మంచిగా ముక్కల్ని కడిగేసిన తర్వాత వాటిలో కొంచెం పసుపు, ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసేసి మంచిగా ఆవిగిలు పట్టాలన్నమాట. ఆయిల్ ఎందుకంటే ముక్క అనేది చిదుపులు అవ్వకుండా ఉంటుంది, దానికోసం అనమాట. సో చికెన్ అయితే ఉడుకుతుంది, అందులో నీరంతా బయటకు వచ్చేసి మంచిగా ఉడుకుతుంది. ఈలోపు గిన్నెలు అయితే టబ్లో ఉన్నాయి, ఇంకా గిన్నెలు తోమాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఇవాళ పొద్దున కొంచెం లేట్గా లేసాను, కొంచెం లేట్గా టిఫిన్, అంటే సండే కదా, ఇంకా పొద్దున హడావిడి ఏమీ లేదు ప్రిన్సమ్ అది, అందుకే ఇంకా నిదానంగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా అంట్లయితే ఏం తోమలేదు, తోమాలి లాస్ట్కి. సో నిన్న తోమిన అంట్లుంటే అవన్నీ అయితే సర్దుతున్నాను అనమాట స్టాండ్లో. కిచెన్ సర్దాను, మళ్ళీ అదంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది. చాలా వరకు బ్లూ డబ్బాలు ఉండే కదండి, 8 ఏమో ఉన్నాయి మాకు. సో దాంట్లో 4 అయితే పక్కన పెట్టేశాను, 4 ఉన్నాయి ప్రజెంట్. అందులో సరుకులు కూడా నిండుకున్న తర్వాత ఆ డబ్బాలు కూడా తీసి పక్కన పెట్టేస్తాను. సో మీకు చెప్పాను కదండి ప్లాస్టిక్ కొంచెం కొంచెంగా అవాయిడ్ చేస్తూ వస్తున్నానని. సో అలా దానికోసం అనమాట. నా దగ్గర అల్యూమినియం డబ్బాలు ఉన్నాయి అత్తయ్యవి, ఇంకా మా అమ్మాయి స్టీల్ డబ్బాలు ఉన్నాయి. సో అలా చాలా ఉన్నాయన్నమాట. అవే యూజ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఒకవేళ అవి కూడా ఎక్కువగా ఉన్నాయి, పెద్ద సైజ్ అయిపోయినాయి, సెట్ అవ్వట్లేదు అంటే గ్లాసీ జార్స్ తీసుకుంటాను. సో నేను ఏం తీసుకుంటాను, ఎలా వాడతాను అనేది కూడా మీరు ముందు ముందు వ్లాగ్స్లో అయితే చూస్తారు. ఇంకా అంట్లయితే సర్దుతూ ఉన్నాను. చిన్న చిన్నవి చాలా ఎక్కువైపోయాయి. అసలు ఎంత సామాన్ తీసి సర్దానండి, అయినా కూడా ఎక్కడి నుంచో వచ్చింది మళ్ళీ ఇంత సామాన్ కనబడుతుంది. సో సామాన్లు ఎక్కువ ఉంటే మెంటల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అనమాట. తెలిసి తెలియక అదోటి ఇదోటి తీసి వాడుతూనే ఉంటాము. అందుకనే నేనైతే మొన్న 4 రోజులు జ్వరం వచ్చినందుకు ఫుల్ వెయిట్ లాస్ అయ్యాను, 3 kgs తగ్గాను, అసలు నమ్మరు. కానీ ఈ డ్రెస్లో ఏంటో ఫుల్ లావు కనిపిస్తున్నాను. పొట్టు అయితే ఫుల్గా వచ్చేసిందండి నాకైతే. అసలు అది ఎలా తగ్గించుకోవాలో, అది దేనికి వస్తుందో ఏమీ తెలియట్లేదు. నేను సరిగ్గా తిన్నది కూడా లేదు, కానీ ఫుల్గా వెయిట్ గెయిన్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. చూసి మంచి డైట్ అయితే ఫాలో అయిపోవాలి, వెయిట్ అయితే లాస్ అవ్వాలి. ఇంకా అంట్లయితే సర్దిన తర్వాత ఫస్ట్ చికెన్ అయితే ఇది మ్యారినేట్ చేసి పెడదాము, పకోడీ చేద్దామని చెప్పేసి ఈ చికెన్ ముక్కల్ని అయితే కడుగుతున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇంకోటి మా ఇంట్లో చికెన్ వండక చాలా డేస్ అయిపోతుంది. సో అందుకని ఇంకా పిల్లల నోరు చప్పబడింది అండ్ నాకు కూడా తినాలి తినాలనిపించింది, అందుకని ఇంక ఇవాళ చికెన్ అయితే తీసుకొచ్చాను. ఇంకోటి నేను రీసెంట్గా చూసిన ఒక వీడియో మా మరదలే షేర్ చేసింది. మనకి జ్వరం అది ఉన్నప్పుడు ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తినాలి, అలా రిచ్ ప్రోటీన్ ఉండేది చికెన్లోనేనంట. చికెన్ తినడం వల్ల ఏమవ్వదు అని చెప్పేసి <laughs> చెప్పారు డాక్టరు. బట్ జాండీస్ అవి ఉంటాయి, కొంచెం చూసుకొని తినాలి. అలా అని బయటవి ఇష్టం ఉన్నట్లుగా ఎక్కువ తక్కువ అట్లా ఏం తినొద్దు. సో చాలా డేస్ అయిందని కొంచెం కొంచెంగా తిన్నామన్నమాట.
మీకు చెప్పాను కదా నైట్ రైస్ ఉందని, ఇదిగోండి ఒక్కరికి సరిపోయిద్ది అంత రైస్ ఉంది. ఈ రైస్ని ఏమన్నా చేద్దామా అని ఆలోచిస్తే నాకు పులిహోర చేయాలనిపించింది. నిమ్మకాయలు కూడా ఉన్నాయి, నిన్న కూరగాయలు తీసుకొచ్చాను కదా, సో అప్పుడు తీసుకొచ్చేసాను. ఇంకా సరేలే ఒక్కరికన్నా అవుతుంది కదా, ఈలో పిల్లలు ఆకలన్న వాళ్ళకి పెడదాము, లేదంటే నేను నాగి అన్న తిందాంలే అని చెప్పేసి ఇంకా ఆ రైస్ అయితే కలిపేశాను. అన్నం వేసేయడం ఇష్టం లేక. సో అన్నం కలిపేసిన తర్వాత నాకు ఇది కోసేటప్పుడు ఏం ఆలోచన వచ్చిందంటే, ఇందులో ఎగ్ పులిహోర చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఎప్పుడైనా విన్నారా, చేశారా, మీరు చేసుకుంటారా లేదా అని కామెంట్ చేయండి. మేమైతే సూరత్లో ఉన్నప్పుడు తెగ చేసుకునే వాళ్ళము. ఈ మధ్య తెగ వస్తుంది కదా సూరత్ సూరత్ అని. సో ఎందుకో నా ఓల్డ్ డేస్ అన్నీ, చిన్నప్పటి రోజులు అన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి మీతో అయితే షేర్ చేసుకుంటూ వస్తున్నాను. సో అమ్మ అయితే రెగ్యులర్గానే చేస్తూ ఉంటుంది ఇలా ఎగ్ పులిహోర అనేది. ఎవరికైనా తెలుసా లేదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఎగ్ ఫ్రైడ్ రైస్కి మనం ముందుగా ఎగ్ ఎలా వేపుకుంటామో ఎగ్ పులిహోరకు కూడా ఫస్ట్ ఎగ్ని అయితే వేపేసుకోవాలి. ముందు నూనెలో ఎగ్ అయితే వేపుకోవాలి. ఉప్పు కొంచెం పసుపు వేసేసుకొని అప్పుడు నీసు వాసన ఉండదన్నమాట. మంచిగా ఎర్రగా వేగేంత వరకు వేపుకోవాలన్నమాట. తర్వాత నార్మల్గా పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకుంటామో లైక్ తాలింపులు వేసేసి రైస్కి ఉప్పు పసుపు పట్టించేసి తర్వాత నిమ్మకాయ పట్టించేసి ఈ తాలింపు తీసుకెళ్ళి అందులో ఎలా వేస్తామో సేమ్ ప్రాసెస్ అనమాట. కాకపోతే ఈ ఎగ్ వేపేసుకున్న ముక్కలు కూడా అందులో కలిపేస్తాము. అదే ఎగ్ పులిహోర చాలా సింపుల్ అనమాట. తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు అని నేనైతే అనుకుంటున్నాను. మీకు తెలుసా లేదా, మీరు విన్నారా, మీరు చేశారా ఎప్పుడైనా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే నాతో అయితే షేర్ చేసుకోండి. ఈ రెసిపీస్ మొత్తం నేను షార్ట్స్ కింద కూడా కట్ చేసి షార్ట్స్ కింద కూడా పోస్ట్ చేస్తాను. ఇదిగోండి అన్నం అయితే మంచిగా పసుపు ఉప్పు కలిపేసుకొని, అంటే పెల్లలు పెల్లలు లేకుండా మంచిగా అన్నం పొడి పొడిగా అయితే ఉంచుకొని దాంట్లో గుడ్డు వేపేసేసి కలిపేసాను అనమాట. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నూనె వేసేసుకొని తాలింపులు, ఎండుమిరపకాయలు, పల్లీలు వేయలేదు, ఎందుకో ఎగ్గేసాం కదా పల్లీలు వేయాలనిపించలేదు, పల్లీలు ఒకటి అవాయిడ్ చేశాను. ఇంకోటి నా దగ్గర కూడా లేకుండే, సో ఇంకా పల్లీలు లేకుండా పచ్చిమిరపకాయలు అవి వేపేసుకొని తాలింపు అయిన తర్వాత ఆ రైస్లో నిమ్మకాయ కూడా పిండేసి ఈ తాలింపు తీసుకెళ్ళి ఆ రైస్ అయితే కలిపేసాను. సో ఫైనల్గా ఎగ్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. అసలు నమ్మరు, టేస్ట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను నా పెళ్ళయ్యాక ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైమో సెకండ్ టైమో నేనైతే నాకు గుర్తుండి మాత్రం ఇదే ఫస్ట్ టైంలా ఉంది. కానీ నాగి అయితే మధ్యలో ఎప్పుడో ఒకసారి చేశానని చెప్పేసి అని అంటున్నారు. నా పెళ్ళైన తర్వాత అయితే నాకు గుర్తుండైతే ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను. తిన్నాను చాలాసార్లు, పెళ్ళైన తర్వాత కూడా తిన్నాను, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తిన్నాను, కానీ ఇక్కడ నేనైతే చేయలేదు, నాకైతే గుర్తుండి. సో నాగి అయితే ఇది సెకండ్ టైం అంట నా చేతితో తినడం, నేనే చేయడంతో తిన్నాడంట, ఆయనకు ముందు తెలియదు అని చెప్పేసి అయితే నాగి చెప్పారనమాట. ఇంకా అలా ఎగ్ పులిహోర అయితే కలిపేశాను. స్పూన్తో కలుపుతుంటే ఎందుకో అది సరిగ్గా కలుస్తుంది అన్న ఫీలింగ్ అయితే నాకు అనిపించలేదు, అందుకే మళ్ళీ చేయి పెట్టేసి అయితే సరిగ్గా కలిపాను అనమాట. తర్వాత ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను మెంతెన కూర పప్పు చేస్తున్నాను అనమాట. వైట్ రైస్కి బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాను. మెంతెన కూర పప్పుకి కందిపప్పు కూడా కుక్కర్లో వేసి నానబెడుతున్నాను. కొంచెం నానితే పప్పు మంచిగా ఉడికిద్ది ప్లస్ ఎదిగొచ్చిద్ది అనమాట. అందుకనే ఇంకా అందరం అప్పుడే టిఫిన్లు చేసాం కదా, నాకు పులిహోర అవేమీ తినాలనిపించలేదు. సరే చూద్దాం కాసేపు ఆగిన తర్వాత ఎవరికైనా తినాలనిపించదా అంటే ఆకలి వేయదా అన్నట్టుగా అయితే వెయిట్ చేస్తున్నాను. ఈలోపు ఉన్న పనులన్నీ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా పనులు ఉన్నాయి, ఫుల్ హడావిడి అయిపోతుంది. మళ్ళీ ఇంకోటి మధ్యాహ్నం లైవ్కి రావాలన్నమాట. నిన్న కూడా లైవ్ పెట్టలేదు. మోస్ట్లీ సండే సండే నాకు లైవ్కి ఇంకా అసలు సెట్ అవ్వదు. ప్రిన్స్ అమ్మ కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి పనులు తొందరగా కంప్లీట్ అవ్వవు కాబట్టి సండేస్ ఆల్మోస్ట్ స్కిప్ చేస్తాను. కానీ ఈరోజైతే సండే కూడా లైవ్ పెట్టాలని అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను. స్టార్ట్ చేద్దాము 9కి అలా ఒక 10:30 అలా ఆ టైం వరకు చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ టైంలో రీచ్ ఎక్కువగా ఉంది సబ్స్క్రైబర్స్ది. సో అంటే నాది కాదు, వేరే వాళ్ళే చూశాను నేను. సో దాన్ని బట్టి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట ఇవాళ. దానికోసము ఇంకా మధ్యాహ్నం లైవ్ కూడా లేదుగా, పనులన్నీ కొంచెం తొందరగా కంప్లీట్ చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్లు ఇచ్చేసి ఎక్కడ పనులు అక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత లైవ్కి కూర్చుందాం అని చెప్పేసి గబగబా పనులు అయితే కానిచ్చుకుంటున్నాను. నాగి పక్కనే ఉన్నారు, ఆయనతో మాట్లాడుతూ ఆయన వీడియో తీస్తూ ఉంటే మాట్లాడుతూ నా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి పప్పు అయితే కడిగేశాను. దాంట్లోకి కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, కారం కొంచెమే వేసాను, ఉప్పు వేయలేదు సారీ. ఇంకొంచెం నూనె, తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను అనమాట. ఇక్కడ లక్కీకి మాది మైక్ ఉండే కదా, ఆ మైక్ ఆన్ చేసి హలో హలో అక్క అక్క అని చెప్పేసి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ ఏం అల్లరి చేస్తుందో అసలు భలే అనిపించింది. ఇంకా అవన్నీ పనులు చేశాను కదా, నేను తింటుంటే వీళ్ళకి తినాలనిపించింది. సో అందరికీ పెట్టేశాను, తలా ఒక ముద్ద అయితే ఇంకా పులిహోర అయితే తినేసామన్నమాట. చాలా టేస్టీగా వచ్చేసింది. పులిహోర తిన్న తర్వాత అంట్లు అయితే చాలా అయ్యాయి. ఇంకోటి నైట్ కూడా ఉన్న అంట్లు నేను తోమలేదనమాట. సో అవి ఇవి చాలా ఉంటే ఇంకా కూర్చొని అయితే అంట్లు అయితే తోమేస్తున్నాను. నాకెందుకో ఇలా కూర్చొని తోముతున్నవి ఎక్కువగా షేర్ చేసుకోబుద్ది కాదు, అందుకే షేర్ చేసుకోను. ఎప్పుడన్నా ఒక 2 నెలలకు ఒకసారో నెలకు ఒకసారి ఇట్లా అంట్లు తోమింది అయితే వీడియో పెట్టుకుంటాను. సో మీకు తెలిసిందే, ఆ ఏరియాలో కొంచెం పాకురది పట్టి ఉంటుంది. మేము పెయింట్ కూడా వేసాము, ఆ గీకితేనేమో పెయింట్ పోతుంది కానీ అదైతే పోవట్లేదు. కొంచెం ఈ వాటర్కి ఏమంటారు పాకురు ఎక్కువగా పట్టిద్ది అనమాట. సో ఎందుకో ఈ ఏరియా నాకు అది చూపించాలి అట్లా అనిపించదు అనమాట. ముందు ముందు అయితే ఖచ్చితంగా షింక్లోనే తోముకుంటాను కాబట్టి మీకు అయితే అంట్లు తోమింది అయితే వస్తాయి. నాకు ఎక్కువ షింక్లో తోముకోవడమే ఇష్టము, కూర్చొని కూడా తోముకోవడం ఇష్టం, కానీ కొంచెం కన్వీనియంట్గా ఉండాలి ప్లేస్ అనేది. సో ఇక్కడ ఉంది కానీ మీకు మీ ముందుకి ఇట్లా ఈ ఏరియా ఇదంతా ఇట్లా చూపిస్తూ చేయాలనిపించట్లేదు, అంత నీట్గా అనిపించట్లేదు అనమాట. అందుకే ఎప్పుడు చూపించాను, ఇంక ఇవాళ అయితే చూపించేసాను. ఇంకా మా ప్రిన్సీ అయితే మా చిన్నత్తయ్య ఇంటికి వెళ్ళొచ్చింది. సో అక్కడికి వెళ్ళొచ్చింది కదా, ఎలా ఉంది ఏంటి అనేది నాతో చెప్తా ఉందన్నమాట. ఇంకా నేనైతే ఆవిడతో మాట్లాడుతూ ఫస్ట్ స్టీల్ వాటి వరకు తక్కువగా మురికైనవి వాటి వరకు అయితే తోమేస్తాను. తర్వాత టీ పెట్టినవి, అన్నం వండినవి, కూర వండినవి తర్వాత తోముతాను అనమాట. అట్లా కొన్ని కొన్నిగా సెగ్రిగేట్ చేసుకుంటూ తోముతూ వెంట వెంటనే కడిగేస్తూ తోమేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం తొందరగా పోయిద్ది, తొందరగా నానుతాయి. ప్లస్ తోమినవి ఎండిపోకుండా ఉంటే ఎక్కువగా రుద్ది కడగాల్సిన అవసరం ఉండదన్నమాట. అంట్ల ట్రిక్ అయితే అది అందరికీ తెలిసిందే, జస్ట్ నేను నా ఇది షేర్ చేసుకుంటున్నాను అంతే. అంట్లయితే తోమడం కంప్లీట్ అయిపోగానే ఇదిగోండి కూరగాయల్లో నిన్న కొత్తిమీర, పుదీనా, మెంతెనాకు ఇవన్నీ సపరేట్ చేసుకోలేదు, అలాగే కవర్లోకి పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వంటలోకి మెంతెనాకు కావాలి, సో అందుకని అదంతా క్లీన్ చేస్తున్నాను కదా. అలాగే కొత్తిమీర కూడా క్లీన్ చేశాను. మా ఇంటి దగ్గర ఇప్పుడు నేను చూపించాను చూడండి నా చేతిలో అంత కొత్తిమీర 10 రూపాయలకి ఇచ్చారు. నేను నిన్న రైతు బజార్ దగ్గర తీసుకొచ్చాను కదా, ఈ కొత్తిమీర మొత్తం నాకు 10 రూపాయలకి ఇచ్చారనమాట. సో అంత వేరియేషన్ ఉంది. బల్క్గా అంటే ఎక్కువగా తెచ్చుకుంటే మనకి కాస్ట్ తక్కువ పడిద్ది, ప్లస్ ఎక్కువగా వస్తాయి. అప్పటికప్పుడు తెచ్చుకుంటే తక్కువగా వస్తాయి, ఎక్కువ రేటు పడతాయి. కానీ కొంచెం తొందరగా పాడవవు, ఫ్రెష్ ఫ్రెష్గా తెచ్చుకున్నట్లు ఉంటుంది, అదే బెనిఫిట్. కాకపోతే ప్రతిసారి వెళ్ళి తెచ్చుకోవాలి, అదొకటే పని అనమాట. ఇదిగోండి మెంతనాకు, పుదీనా, కొత్తిమీర మొత్తం రెల్లు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా సండే రోజు నా వంట కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మొదలుకొని దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టిందండి నా వంట అంతా కంప్లీట్ అవ్వడానికి. చాలా వరకు నేను వంటలు తొందరగానే చేస్తాను, కానీ ఈరోజు ఎక్కువ వంటలు చేసినట్టుగా అనిపించింది, అందుకని కొంచెం అయితే లేట్ అయిపోయిందనమాట. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పటిదాకా పప్పు నానింది కదా, ఒక 2-3 విజిల్లోనే తొందరగానే ఉడికిద్ది. సో పప్పు అయితే నానబెట్టేశాను. ఇందాక చికెన్ లెగ్ పీస్లు ఆవిగిలు పట్టాను కదా, సో అవైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆ ఫ్రైలోకి కొంచెం నూనె వేసేసి దాంట్లో చిన్న చిన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసాను అనమాట. అవి కాస్త వేగాలి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. ఇది పిల్లలకి చాలా ఇష్టంగా తింటారనమాట. ఖచ్చితంగా చేసి పెట్టండి. మంచి ప్రోటీన్ ఫుడ్ చికెన్ ఇవ్వడంలో తప్పేం లేదు. సో కుదిరితే వారానికి 2 సార్లు 3 సార్లు అట్లా పెడతా ఉండండి. నేనైతే మా పిల్లలకి ఎక్కువగా ఇట్లా లెగ్ పీసులు ఫ్రై చేసి ఇస్తూ ఉంటాను. చెరొక లెగ్ పీస్ పెట్టి అదే పెట్టుకొని చేతిలో పట్టుకొని అటు ఇటు ఆడుతూ పాడుతూ తింటూ ఉంటారనమాట. ఇది ఇంతకుముందు బాగా రెగ్యులర్గా ఇచ్చేదాన్ని. ఈ మధ్య ఈ ఒక నెల నుంచి 2 నెలల నుంచిలేమో అంతగా లేదనమాట. ఫుడ్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను వాళ్ళ ఫుడ్ మీద. మొత్తానికి మా ఇల్లు పని అయితే స్టార్ట్ అయింది కదా, తర్వాత అంతా ఇంకా వాళ్ళని చూసుకోవడం, నా బిజినెస్ చూసుకోవడము, ఇంకా మెంటల్ టెన్షన్ అయితే ఏముండదు. నా ఇంట్లోకి నేనైతే వెళ్ళిపోతాను. సో ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది. కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి. విజిల్ వచ్చినప్పుడల్లా వాటర్ బయటకు వస్తూ ఉంటే విజిల్ని అయితే కిందికి అంటున్నాను అనమాట. ఇదిగోండి కావాల్సిన వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆ చికెన్ పకోడీ, ఆకుకూరలు అవన్నీ కట్ చేసిన తర్వాత అప్పటికప్పుడు అనుకున్నాను ఏమని, కొంచెం స్వీట్ కార్న్ కూడా ఉంది కదా, స్వీట్ కార్న్ పలావ్ చేద్దాము, చికెన్ పకోడీ చేసుకుందాము అని చెప్పేసి అనిపించింది. అరే అన్నం కూడా రైస్ కూడా కడిగి పెట్టేశాను, మళ్ళీ ఎక్కువ అయిపోతాయేమో అనుకున్నాను. ఏముండదులే, ఇష్టం ఉంది వండుకొని తినడం కావాలి కదా, కావాలంటే మళ్ళీ ఆ రైస్తోని ఏదన్నా డిఫరెంట్గా రెసిపీ ఏదన్నా చేద్దాం, లైక్ వేరే ఏదన్నా రైస్ రెసిపీ చేద్దాంలే అని చెప్పేసి అనుకొని ఇంకా పలావ్ రైస్ అయితే చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇదిగోండి చికెన్ అయితే ఉడికింది. అందులో ఉన్న వాటర్ కొంచెం కొంచెంగా వేస్తూ మంచిగా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండేలాగైతే వేపుతున్నాను అనమాట. దీంట్లో కొంచెం వాటర్ వేసేసిన తర్వాత కాస్త వాటర్ అంతా ఇంకిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, కొంచెం ధనియా పౌడర్ వేసేసి ఇంకా ఇచ్చేయడమే అనమాట. కారం అయితే చాలా అసలు ఎంత అంటే ఒక చిటికెడంత వేసాను అంతే, అంతకుమించి ఏమీ వేయలేదు. నేను ఎలా చేసి ఇచ్చానంటే మా ప్రిన్స్ అమ్మకి బో ఇష్టము, పండగే అనమాట తనకైతే. ఇంకా అదైతే ఒక పక్కకి బాయిల్ అవుతూ ఉంది. ఈలోపు ఇంకా అన్నం కూడా పొయ్యి మీద పెడదాము పలావ్ అని చెప్పేసి హండీ ఉంటే అది తీసాను అనమాట. అదంతా వాష్ చేసుకున్నాను. తర్వాత ఇంకా బిర్యానీ పాట్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. వేడవుతూ ఉంది అది. ఇంకా దానికి కావాల్సిన గరిటెలు కానివ్వండి, చిన్న చిన్న గ్లాసులు కానివ్వండి, అంటే కొలతకు కావాల్సిన గ్లాసు బియ్యం మళ్ళీ కడగాలి కదా, ఒక 3 గ్లాసుల బియ్యం అవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. అప్పటికప్పుడే వెతుక్కోవాలి అన్నట్టుగా లేకుండా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. మెంతి నాకు పప్పులోకి ఎక్కువ ఎలాగుంది, అందుకని ఇదే రెసిపీలో అంటే పలావ్లో మెంతి నాకేస్తే చాలా బాగుంటుంది. చాలా వరకు చాలామంది డ్రై మేతి వేస్తారు, దానికన్నా ఇప్పుడు మెంతాకు ఎక్కువగా దొరికిద్ది కాబట్టి మెంతాకుతో చేసే ఎన్ని రెసిపీస్ ఉంటే అన్ని చేసుకొని తినండి. మనకి ఏ సీజన్లో వచ్చే ఆ సీజన్ ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఇలా వెజ్జెస్ కానివ్వండి, ఏవైనా ఆ టైంకి ఏవి వస్తే అవి ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడు మెంతనాకు సీజన్ కాబట్టి వీలైనంత వరకు ఎక్కువగా మీ ఏమంటారు మీ ఫుడ్లో యాడ్ అయ్యేలాగా చూసుకోండి. ఇంకా ఉసిరికాయలు ఇవి కూడా, సో ఇలా సీతాఫలాలు ఇవి ఏవి ఎక్కువగా దొరికితే అవైతే తీసుకోవడానికైతే ప్రయత్నించండి. నేనైతే మెంతనాకు చాలా ఇష్టంగా తింటాం మేము. మెంతనాకు టమాటా చేస్తాను, బంగాళదుంప మెంతనాకు చేస్తాను, మెంతనాకు పప్పు చేస్తాను, అట్లా చాలా రెసిపీస్ చేసుకుంటూ ఉంటాను. నేను యాడ్ చేసి చేశాను అంటే డెఫినెట్లీ మీకు వస్తుంది వ్లాగ్లో, ఎందుకంటే డైలీ షూట్ చేస్తాను కాబట్టి. ఇదిగోండి లెగ్ పీస్లు అయితే రెడీ అయిపోయాయి. కొంచెం అవి అంటే కారం మగ్గనిచ్చిన తర్వాత చల్లారనిచ్చాను, పక్కన పెట్టేశాను. తర్వాత చెరొక పీస్ ఇస్తే తిన్నారనమాట. ఇంక ఈలోపు పక్కన బాండీ వేడవగానే కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో కావాల్సిన పలావ్ దినుసులు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అవి యాడ్ చేసుకొని మంచి కలబెట్టి పక్కన పెట్టేశాను. ఇందాక దీని మీద ఉల్లిపాయలు, టమాటాలు అవి కడిగి కోసి పెట్టాను కదా, ఇంకా అవి అయిపోగానే అందులో వేయగానే అది బోర్డు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎప్పటి అప్పుడు వంట చేసేటప్పుడే షింకు మంచిగా ఉంటే మనం కడిగేసి పెట్టుకున్నాం అనుకోండి అంట్లు ఎక్కువగా ఉండవు. వంట చేసేటప్పుడు అయితే నాకు చాలా అంట్లు పడతాయి, ఎందుకో తెలీదు, ఏది దొరికితే దాంతో వాడేస్తూనే ఉంటాను ఆ వంటలోకి. దాని అవసరం అలా వచ్చేసిద్ది ఆటోమేటిక్గా నాకు. అలా వంటకి చేసేటప్పుడు చాలా గిన్నెలు అయిపోతాయి. కానీ ఇట్లా మనకి పక్కన షింకు కన్వీనియంట్గా ఉంటే, అంటే మా షింకు చూడడానికి పెద్దగా బాగుంది కానీ ఎక్కువగా వాటర్ వెళ్ళినాయి అంటే కింద నుంచి వాటర్ వస్తూ ఉంటుంది, అది కిచెన్లో పడుతుంది, అసలు అంత ఇదిగా ఉండదన్నమాట. అందుకనే ఇంకా ఈ షింకులో అయితే అంట్లు తోమట్లేదు. ఒకప్పుడు ఈ షింకులోనే నిలబడి మంచిగా తోముకున్న రోజులు ఉన్నాయి, బట్ ఇప్పుడు అది బాగాలేదన్నమాట, పైప్ దగ్గర నుంచి వెళ్ళి లీక్ అవుతూ ఉన్నాయి. సో అందుకని అది ఎక్కువగా యూజ్ చేయట్లేదు. జస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు పోయడానికి, హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి, అప్పటికప్పుడు గిన్నెలు ఏమైనా ఉంటే కడుక్కొని వాడుకోవడానికి మాత్రం యూజ్ చేస్తున్నాం, ఇంకా అంతకుమించి దాని వాడకం ఏం లేదనమాట. ఇదిగోండి మెంతనాకు పప్పుకి ఆ పప్పు అయితే ఉడికిపోయింది కదా, సో అందులో ఉన్న వాటర్ తీసేసి మెంతాకు అదే పప్పు అయితే మంచిగా ఇనిపేసాను. పప్పు తాలింపు పెడుతున్నాను. తాలింపులోకి చిన్నులపాయ కూడా వేసేసాను, అదే మెయిన్ అనమాట. తర్వాత ఇదిగోండి కొంచెం వాటర్ ఇందులో యాడ్ చేసుకుని మెంతాకు కూడా వేసేసాను. మెంతాకు మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు ఇప్పుడు ఇనిపి పక్కన పెట్టుకున్న పప్పు యాడ్ చేయడమే అనమాట. సో అదైతే పప్పు మెంతినాకు రెసిపీ అనమాట. అది పక్కన పెట్టేస్తే పలావ్ రెసిపీ. పలావ్ రెసిపీలో నేను మెంతాకు వేసాను కదా, అది కూడా కొంచెం మగ్గిన తర్వాత పుదీనా కూడా వేసాను అనమాట. పుదీనా మగ్గిన తర్వాత ఇదిగోండి మనం మెయిన్ కావాల్సిన కార్న్ పలావ్ కదా, సో ఇవి కూడా మంచిగా వాష్ చేసేసి ఇవి కూడా వేసాను. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత కొత్తిమీర అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసేసి ఎసరు పోసేసుకొని బియ్యం వేసేసి, అది ఎసరు మరిగేటప్పుడు బియ్యం వేసేసి దమ్కి ఇచ్చేసేయడమే. చాలా సింపుల్ రెసిపీస్, కానీ ఇవన్నీ వన్ బై వన్ వండడానికి చాలా టైం టేకింగ్ అయిందనమాట. సో నేను అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను కాబట్టి పకోడీలు పలావ్లు చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట. మస్తు కుదిరిన వంటలు కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఫ్రెష్గా ఉంటే కూరలు కానీ పచ్చళ్ళు కానీ అంత బాగా రుచిగా ఉంటాయి అన్నమాట. సో నాకు లెగ్ పీసులు కానివ్వండి ఇవి కానీ మూడు మస్తు కుదిరినాయి అల్లం వెల్లుల్లి పేస్ట్తో, ఇంకా మంచి టేస్ట్ వచ్చేసింది. ఇది బాగా వేగాలి, మెయిన్ ఈ మసాలా అంతా మంచిగా వేగితేనే పలావ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఫస్ట్ ఫస్ట్ కడిగిన బియ్యంతోనే ఆ పలావ్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలా తక్కువ రైస్ అయ్యేలాగా ఉంది, అందుకనే వద్దు అని చెప్పేసి మళ్ళీ దీనికోసం సపరేట్గా 3 గ్లాసుల బియ్యము కడిగేసి ఆ పలావ్ అయితే చేశాను అనమాట. పప్పు మా ఆయన్ని వినపమన్నాను, కొంచెం పలుకు పలుకుగా ఇనిపాడనమాట. వద్దని చెప్పేసి మళ్ళీ నేను ఇనుపుకొని ఇంకా దాంట్లో అయితే కలిపేసాను అది మెంతనాకులో. సో ఇదంతా మగ్గాలి, మంచిగా మరగాలి, కుతుకుతా అని మగ్గేదాకా ఉంచాలన్నమాట పప్పుని. అందుకని దీన్ని వెనకాల స్టవ్ 4 బర్నర్ కాబట్టి ఇంకా 2 అవర్స్లో కంప్లీట్ అయిపోయింది. అదే 2 బర్నర్స్ అయితే ఎప్పటిదాకా <laughs> చేసేదాన్నో వంట అనిపించింది. కొంచెం ఉప్పు టేస్ట్ చూసాను, చప్పగా అనిపించింది. ఇంకా ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేసి వెనకాల పొయ్యిలో పెట్టేశాను. పొయ్యి మీద పెట్టేశాను, పొయ్యిలో పెట్టలేదు, పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా అది అవుతూ ఉందన్నమాట పప్పు. ఈరోజు అంతా వంటలతోనే సరిపోయిందండి నా డే. మీరు ఈరోజు సండే స్పెషల్గా ఏం చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే డే అంతా ఈరోజు వంటలతోనే కంప్లీట్ అయిపోయినట్టుగా అనిపించింది, కానీ ప్రతిది కూడా చాలా టేస్టీగా వచ్చేసింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీ అందరితో కూర్చొని తృప్తిగా తినేసాము, చాలా బాగుంది. ఇలా మంచిగా వెళ్తూ ఉంటే, ఇలాంటివి చేస్తూ ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది, కొత్త కొత్తగా అనిపిస్తుంది కాబట్టి నాకు కూడా మంచి ప్రొడక్టివ్గా అనిపించింది అనమాట. ఈ పనుల మధ్యలో ఇలా అవుతూనే నేను ఇంకా చాలా పనులు చేశాను.
అవి ఏంటి అనేది కూడా మీకు ఇందులో యాడ్ చేశాను, అవి కూడా చూపిస్తాను. కాకపోతే స్పీడ్ స్పీడ్గా పెట్టేశాను. ఇవేమో కొంచెం వంట వరకు స్లోగా చూపించాను, కానీ నేను చేసిన పనులన్నీ స్పీడ్గానే పెట్టేశాను. పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది, కట్టేశాను. వైట్ రైస్ పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఇదైతే ఎసరు మరగడానికి పొయ్యి మీద పెట్టేసి, ఇదిగోండి పొద్దున్న వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఆన్ చేశాను. అయిపోయాయి, మంచిగా వాష్ అయిపోయినాయి. ఇప్పుడు ఆరేయాలి. ఇవి ఆరేయాలంటే నిన్న ఉతికి ఆరేసిన బట్టలు తీసేయాలన్నమాట. సో ఫస్ట్ అవి ఆరిపోయినాయి కాబట్టి ఆ బట్టలు అయితే తీసేస్తున్నాను. మొన్న కొంచెం వర్షం వచ్చిందండి మా సైడు, మీ సైడ్ ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మొన్న ఉతకలేదు మళ్ళీ బట్టలు, నిన్న ఉతికాను. బట్టలు ఆరిపోయినాయి. ఇవన్నీ తీసుకొని ఇంకా ఇంట్లో అయితే వేసి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా ఆరేసాను అనమాట. ఏ క్షణం కూడా ఖాళీగా లేను, ఏదో ఒక పని చేసుకుంటానే ఉన్నాను. ఇన్ని పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా మధ్యాహ్నం కూడా లైవ్ చేయడానికి అవ్వలేదు. లైవ్ చేయట్లేదు అని అంటే కూడా కొంచెం వచ్చేసిద్ది, ఏంటి మళ్ళా మంచిగా జరుగుతుంది బిజినెస్ అని నెగ్లెక్ట్ వచ్చేసింది అని. నా టైం అండి అంతే. నాకు ఏదన్నా బాగా జరుగుతుంది, బాగా కలిసి వస్తుంది అని అంటే ఒక్కసారిగా అది స్టాప్ అయిపోతుంది. అంటే బిజినెస్ బాగుంది, లైవ్ కూడా మంచిగా వెళ్తుంది, లైవ్లోనే ఆల్మోస్ట్ అంతా సేల్ అయిపోతుంది కదా. సో అలా వెళ్తున్న టైంలో నాకు ఫీవర్ రావడం, అది గ్యాప్ రావడం, మళ్ళీ ఇప్పుడు కొంచెం ఫీవర్ తగ్గి మంచిగా ఉండగానే ఇదిగోండి ఇలా పర్సనల్ వర్క్స్ మీద బిజీగా ఉండి మళ్ళీ 2 డేస్ నుంచి లైవ్ చేయకపోవడం, ఇట్లా అది నిదానంగా దేనికో దారి తీసేలాగా అయిపోయింది. అది నా చేతిలో జరగదు, కానీ నాకే ఎఫెక్ట్ అయిపోతుంది. సో మీ లైఫ్లో కూడా ఇంతేనా అనేది <laughs> చెప్పండి నాకైతే. ఇట్లా జరుగుతున్నందుకు కూడా నేను చాలా ఆలోచిస్తూ ఉంటాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని. మీరు చెప్తే నమ్మరు కానీ చాలా వరకు చాలా విషయాల్లో నేనైతే బాధపడుతూనే ఉన్నాను. ఎందుకో ఇది బాగుంది అనుకున్న తృప్తి పడేంత టైం కూడా ఉండదు వెంటనే అది చెడిపోవడానికి. సో అట్లా కొన్ని కొన్ని ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి. అవి తర్వాత తర్వాత ముందు వ్లాగ్స్లో అయితే మీకు చెప్పుకుంటాను నేను. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత బట్టలన్నీ ఆరేసి వచ్చిన తర్వాత వంట ఒకసారి చూసేసి అన్నీ కలబెట్టేసి వచ్చి కూర్చొని బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఈ బట్టలు మళ్ళీ మడత పెట్టకుండా అలా పక్కన పెట్టాను అనుకోండి, ఇంక ఇవి ఇలా పేరుకుపోతాయి అద్దెలద్దెలుగా. మళ్ళీ అవి మడత పెట్టుకోవాలంటే ఒక రోజంతా వాటికి కేటాయించాల్సి వస్తుంది. అదే ఇప్పటికిప్పుడే మడత పెట్టేసుకున్నాను అనుకోండి గబాలన అయిపోయిద్ది అనమాట. అసలే మనం నిన్నంతా కష్టపడి ఆ బట్టల షెల్ఫ్లన్నీ మడతలు పెట్టేసుకొని సర్దుకొని పెట్టుకున్నాను. మీకు ఆల్రెడీ నిన్న మొన్న వ్లాగ్లో చూపించాను. మళ్ళీ అది పక్కన పెట్టేశాను అనుకోండి, అది దేనికో దారి తీసిద్ది. అందుకే అసలు నెగ్లెక్ట్ అనేది చేయట్లేదు, అస్సలు బతికించట్లేదు. ఎప్పటి పని అప్పుడే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. మా ఇంటి పని కూడా మంగళవారము బుధవారం స్టార్ట్ అయిపోతుంది. సో అది స్టార్ట్ అయిపోగానే ఇంకా మైండ్ రిలీఫ్ అయిపోతుంది. ఇంకా అప్పుడు నా బాధలు అసలు ఏం పడ్డాను, వాటి నుంచి నాకు ఎలా విముక్తి వచ్చింది, ఎట్లా బయటపడ్డాను అనేది కూడా మీతో ముందు ముందు వ్లాగ్స్లో అయితే తప్పకుండా షేర్ చేసుకుంటానండి.
ఇంకా బట్టలు అయితే మడత పెడుతుండగానే ఎసరైతే మరుగుతూ ఉంది. స్మెల్ ఫుల్గా వచ్చేసింది. సౌండ్ కూడా వినపడతా ఉంటే వచ్చి చూసాను, ఎసరు వచ్చేసింది. ఎసరు మనకి టేస్ట్ చేసినప్పుడు ఉప్పు కషం ఉందనుకోండి, అంటే మనకి సాల్ట్ వాటర్లా ఉందనుకోండి, అప్పుడు కరెక్ట్గా ఉప్పు సరిపోయినట్టు. నేను టేస్ట్ చేసి తర్వాత బియ్యం అయితే యాడ్ చేసుకున్నాను. ప్రిన్సీ హ్యాండ్ రైటింగ్ చూసారా ఎంత బాగుందో అసలు. నాగి అయితే ఏం మురిసిపోతున్నారులే, అసలు నా కూతురు హ్యాండ్ రైటింగ్ చూడు, అది చూడు, ఇది చూడు అని మురిసిపోయారు ఆవిడ హ్యాండ్ రైటింగ్ చూసి. ఇంకా అలా ఆయనతో మాట్లాడుతూనే దాని గురించి డిస్కషన్ చేస్తూ, అంటే నాదే ఇంకా బాగుండేది చిన్నప్పుడు, మా నాన్న ఇంకా మెచ్చుకునేవాడు, మమ్మీ ఇలా మెచ్చుకునేది అని చెప్పేసి సరదా సరదాగా మాట్లాడుకుంటూ మా వంట అయితే కంప్లీట్ చేసుకున్నాను. వైట్ రైస్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇందులో ఎసర్లో బియ్యం కూడా వేసేసాను. ఇంక ఇది కూడా దమ్కిచ్చేసి వెనకాల పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు చికెన్ పకోడీ చేయాలి. ఈలోపు బియ్యాన్ని చల్లారిని పిల్లలకి తినిపిస్తున్నాను. ఎలా ఉంది టేస్ట్ అని ఒక ముక్క అయితే తిని చూసాను, మస్తుగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. మా లక్కీకి ఏంటంటే ఆమె కూడా ఒక ప్లేట్లో వేసి సపరేట్గా ఇవ్వాలంట, అలా వద్దంట. ఇంకా ఆవిడ అడగంగానే ఆమె ప్లేట్లో వేసి సపరేట్గా వేస్తే అప్పుడు తిన్నది. మా ప్రిన్స్ అమ్మ సూపర్ సూపర్ అంటే వాడు కూడా సూపర్ సూపర్ అని చెప్తున్నాడు. అసలు కారమే లేదండి, ఇద్దరు పిల్లలు హాయిగా తిన్నారు. ఇలా పిల్లలు తినేవి పెట్టొద్దు అని చెప్తారు, కానీ ఇలా తింటున్నారు అని అంటే మీకు కూడా పిల్లలకి మా పిల్లలకి చేసి పెట్టాలి, మా పిల్లలు అలా తినాలి అనిపించిద్ది కదా, అందుకనే ఈ చిన్న క్లిప్ అయితే పెట్టాను. నాకు ఇష్టం ఉండదు పెట్టడము, నా పిల్లలకి దిష్టి తగిలిద్దేమో, మళ్ళీ తర్వాత తినరేమో, తర్వాత ఏమన్నా ఇబ్బంది అవుద్దేమో అని. కానీ ఎప్పుడో ఒక్కసారన్నా చూపిస్తే మంచిది, మోటివేషన్గా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే పెట్టాను. మీరు నా పిల్లల్ని మీ పిల్లలాగే భావిస్తారు, దిష్టి ఏం కొట్టదు అన్న ఉద్దేశంతోనైతే పెట్టాను. ఓకేనా. ఇంకా వాళ్ళిద్దరైతే తింటూ ఉన్నారు. ఈలోపు నూనె పొయ్యి మీద పెట్టేసి వచ్చాను కదా, నూనె కూడా మంచిగా కాగిపోయిందనమాట. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదండి చికెన్ని, సో ఆ చికెన్ అయితే పకోడీ వేసేస్తున్నాను. అసలు చాలా చాలా టేస్టీగా వచ్చాయండి వంటలు, చెప్తే నమ్మరు కానీ సూపర్ అంటే సూపర్గా వచ్చేసాయి. ఈ కొంచెం చికెన్ అయితే పక్కన పెట్టేశాను, వీటితో సరిపోయేలాగా ఉంది. ఎందుకంటే నేను నాగి పిల్లలే కాబట్టి మా నలుగురికి సరిపోయిద్ది. ఇంకెలాంటివి నాన్ వెజ్ ఐటమ్ ఉంది అని అంటే ఇంకొక ముద్ద ఎక్కువగానే తింటాము. చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు లక్కీ గాడికి ఇంకొంచెం ఒక ముద్ద వైట్ అదే పలావ్ రైస్ కూడా వేసేసి రైస్ ఇచ్చాను, అది కూడా ఒక్కొక్క ముద్ద తింటూ ఉన్నాడు వాడు. ఇంకా పకోడీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి పచ్చిమిరపకాయల్ని మధ్యగా చీల్చేసి అవి కూడా వేపుకొని, జీడిపప్పు వేపుకొని, కరివేపాకు కూడా వేపుకొని తింటే చాలా బాగుంటుంది. వీటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మేమైతే పకోడీ చేసిన ప్రతిసారి కాజు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఖచ్చితంగా వేపుతాను. ఇదిగోండి ఆ ప్లేట్ ఇదనమాట. వీటికి సంబంధించింది షార్ట్ అయితే చేశాను. డెఫినెట్లీ షార్ట్స్ కూడా పోస్ట్ చేసుకుంటూ వస్తాను. డెఫినెట్లీ చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. షార్ట్స్ చూసి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. షార్ట్స్ చూసి వస్తారు అందుకని ఈ మాట చెప్పాను. సో ఇంకా వంటలన్నీ కంప్లీట్ అవ్వగానే వేడి వేడిగా మ్యాగీకి అయితే ఫస్ట్ వడ్డిచ్చేసాను. అలాగే ఈ మీల్ ప్లేట్ అనేది మీకు కూడా చూపించేశాను. అసలు ఎంత ఎమ్మీగా వచ్చాయండి వంటలు అయితే, నాకైతే బాగా అనిపించింది. ఇన్ని రకాల వంటలు చేసినందుకు, ఇంత పని చేసినందుకు చాలా హ్యాపీగా మంచిగా రిలాక్స్డ్గా ఇంకా మంచి వ్లాగ్ తీసాను, మీతో షేర్ చేసుకున్నానని మంచి కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మీరు కూడా చూసి వదిలేయకుండా నా కష్టానికి ఒక లైక్, చిన్న కామెంట్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు మంచి బూస్టింగ్గా ఉంటాయి, ఇంకొక వీడియోకి మంచి మోటివేషన్ ఇస్తాయి. డెఫినెట్లీ లైక్ చేసి కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా అనిపించిందో అనేది. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళకి ఇంతే అండి వ్లాగ్ అయితే. Thank you so much for watching. Bye, I love you. Good night, have a great day. Bye bye. Next video కోసం వెయిట్ చేయండి. Good night.